విషయం ఏంటంటే, మాగంటి గోపీనాథ్ గారు చనిపోగానే తన భౌతిక గేహాన్ని చూడడానికి వచ్చిన KCR కంటతడి పెట్టుకున్నాడు. సో ఎంత ఫీల్ అయితే KCR గారి కంట నుంచి కన్నీళ్ళు వస్తున్నాయో ఆలోచించండి. ఒక్కసారిగా తనను చూసేవారికి చాలా ఫీల్ అవుతూ, ఇక్కడ చూస్తున్నారు కదా, తను చాలా ఫీల్ అవుతూ కంటతడి పెట్టుకొని ఏడుపు ఆపుకోలేకపోయాడు. కంటి నిండా నీరు తెచ్చుకొని బాధపడుతూ ఫీల్ అవుతూ ఎదురుగా ఉన్న అబ్బాయిని తీసుకొని హగ్ చేసుకొని, నీకు నేనున్నాను, బీఆర్ఎస్ పార్టీ మొత్తం అండగా ఉంటుంది, ఈ నియోజకవర్గ ప్రజలందరూ అండగా ఉంటారు, మేము మా పార్టీ తరఫు నుంచి మేము పర్సనల్గా కూడా మీకు అండగా ఉంటాం, నువ్వు ఏ టెన్షన్ పడకు, మీరు ఎలాంటి భయపడొద్దు, బాధపడొద్దు, ఈ దుఃఖాన్ని ఎవరు కూడా మర్చలేరు, మీకు ఎంత చెప్పినా మీకు మాత్రం ఒక జస్ట్ ఇప్పటి మందం ఓదార్పు తప్ప ఇది జీవితంలో ఎప్పుడు కూడా ఈ లోటును తీర్చలేము. సో కానీ నాకు చాలా బాధగా ఉంది, ఒక తమ్ముడు లాంటి, ఒక సహచర ఎమ్మెల్యే తమ్ముడు లాంటి వ్యక్తిని నేను కోల్పోయాను అని చాలా బాధపడుతూ KCR గారు కంటతడి పెట్టుకోవడం జరిగింది. సో ఎంత గొప్ప విషయం అంటే, అలాంటి వ్యక్తిని కోల్పోయినందుకు వాస్తవానికి నిజంగా బీఆర్ఎస్ పార్టీ బాధపడుతుంది, నియోజకవర్గ పార్టీ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు కూడా బాధపడుతున్నారు. సో ఏంటంటే విషయము, ఒక్కసారి మనం గెలిచిన తర్వాత ఏం పని చేయకపోతే రెండోసారి గెలిపియం. సో కొంతమంది సీనియర్ కాదు కదా, రెండోసారి వాళ్ళ ప్రభుత్వం వచ్చింది ఎంతో కొంత చేస్తారని రెండోసారి గెలిపిస్తారు. ఇక మూడోసారి అయితే 100% వేస్ట్, ఏం పని చేయకపోతే వేస్ట్ క్యాండిడేట్ అని వదిలేస్తారు. కానీ 3 సార్లు గెలిపించారు అంటే మాగంటి గోపీనాథ్ గారు ఎంత కష్టపడి ఉంటారు, నియోజకవర్గంలో ఎంత పని చేస్తుంటారో, ఆ నియోజకవర్గ ప్రజల కోసం ఎంతగా తప్పించాడో, ఎంత నిధులు తెచ్చాడో ఆలోచించండి మీరు. 3 సార్లు కంటిన్యూ గెలిచారంటే 15 సంవత్సరాల నుంచి అక్కడ ఎమ్మెల్యేగా గెలుస్తున్నాడంటే తను ఎంతగా పని చేస్తుంటే ఆ నియోజకవర్గ ప్రజలు తనను ఆదరిస్తారో మీరు అర్థం చేసుకోవచ్చు. సో అలాంటి వ్యక్తి చనిపోయాడు అని తెలిసే కల్లా KCRకి అసలు ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. అఠాన అసలు ఎంత ఎమర్జెన్సీగా వెళ్తే అంత చూడాలనిపిస్తుంది, మాగంటి గోపీనాథ్ గారిని చూడాలనిపిస్తుంది అనేసి హడావిడిగా KCR గారు రావడం జరిగింది. సో ఒక్కసారిగా తనను చూసే కల్లా, తన శరీరాన్ని, తన ముఖాన్ని చూసే కల్లా, అరే మాగంటి గోపీనాథ్ గారు అంటే ముఖమే నవ్వు ముఖం ఉండేది, అలాంటిది ఇప్పుడు జీవం లేకుండా పడున్నాడు, ఇలాంటి ముఖాన్ని నేను చూడలేకపోతున్నాను నేను KCR చాలా ఫీల్ అవుతూ చాలా బాధపడ్డాడంట. సో అక్కడ చెప్పుకుంటూ ఉంటారు మీరు ఇప్పుడు ఆ ఫొటోస్, అవి ఇమేజెస్, వీడియోస్ చూస్తే కూడా మీకు అర్థమవుతుంది. ఒక్కసారి చూసే కల్లా తనకు కంట్లో నీరు ఆగలేకపోయింది. అంటే ఆ బాధని బయటకు తన్నుకొచ్చేసింది, అంటే కన్నీళ్ళ రూపంలో ఆ బాధ తన్నుకొచ్చింది. సో అందుకనే అంటారు చాలామంది, పుట్టేటప్పుడు ఏం తీసుకొచ్చావురా, చచ్చినప్పుడు ఏం తీసుకోబోతున్నావు అంటారు. కానీ మాగంటి గోపీనాథ్ గారు చచ్చేటప్పుడు మాత్రం ఏం తీసుకపోకున్నా సరే కానీ మంచి పేరు తీసుకెళ్ళాడు. తన కీర్తి, తన పేరు ఆ నియోజకవర్గంలో కలకాలం మిగిలిపోయేలాగా చేసుకున్నాడు. సో ఇది చాలా గొప్ప విషయం, చాలా మంచి విషయం కూడా. ఎందుకంటే చాలామంది ఆహా పోయారు లేరు దరిద్రుడు అనేలాగా ఉంటారు. సో కానీ 3 సార్లు గెలిపించుకున్న ఆ ఎమ్మెల్యే పోయిన తర్వాత వాళ్ళకి ఎంత బాధ ఉంటుందో మీరే ఆలోచించండి. సో అలాంటి వ్యక్తి చనిపోయాక కూడా ఎంతో ఫీల్ అవుతూ అటు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఆయన పాడని మోసారు, అంటే ఆయన ఎత్తుకున్నారు. సో అంటే అర్థం చేసుకోండి మీరు, ఎంత మంచి వ్యక్తి అయి ఉంటాడు ఆయన, ఎంత మంచి వ్యక్తి, ఎంత చేసుంటే ఆ నియోజకవర్గ ప్రజలు కూడా అంతగా ఆదుకుంటారు, ఆరాధిస్తారు. సో ఆలోచించండి. సో అందుకనే చచ్చేటప్పుడు ఏం తీసుకురాలేం, పుట్టేటప్పుడు ఏం తీసుకురాలేం, కానీ చచ్చేటప్పుడు మాత్రం ఇలాంటి మంచి పేరు ఒకటి తీసుకుపోవాలని అందరూ నాయకులు, అందరు ప్రజలు కూడా అలాగే ఉండాలి, నాయకులు కూడా అలాగే ఉండాలి, ముఖ్యంగా నాయకులు. సో ఎందుకంటే వీడు ఇన్ని కోట్లు తిన్నాడు, అన్ని కోట్లు తిన్నాడు అంటారు. కానీ ఈ వ్యక్తి అక్కడ ఉన్న నియోజకవర్గం ప్రజలే కాకుండా రాష్ట్రంలో ఉన్న నాయకుల ఏమంటారు, నాయకులకు మంచిగా అంటే వాళ్ళందరితో పాటు ఈయన కూడా మంచిగా ఉండడం వల్లనే ఈయనకు ఇలాంటి పరిస్థితి వచ్చింది. అంటే అందరూ వచ్చి కంటతడి పెట్టుకునే పరిస్థితి వచ్చింది. సో మొత్తానికి మాగంటి గోపీనాథ్ అమర్ రహే, ఆయన ఆత్మకు శాంతి కలగాలి. అలా కుటుంబానికి మాత్రం మనం ఏం చెప్పినా ఓదార్చలేము, అది ఇక జీవితంలో మిగిలిపోయే ఒక లోటే. సో హ్యాట్సప్ మాగంటి గోపీనాథ్ గారు.